ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం పాండవులకి ద్రౌపదీదేవికి ధౌమ్యుడు చెప్పినటువంటి విషయాలన్నింటినీ కూడా విన్నాం. ధౌమ్యుడు చెప్పిన మాటలన్నీ విన్న తర్వాత వీళ్ళు ఆయుధాలన్నింటినీ కూడా ఎక్కడైనా సురక్షితమైన ప్రదేశంలో దాచి విరాట నగరానికి వెళ్ళాలి అనుకున్నారు. ఇప్పుడు వీళ్ళు ఎవరికీ తెలియని స్థితిలో విరాట నగరంలోకి వెళ్ళాలి. అందరికీ తెలిసి ఉన్న స్థితిలోంచి అందరికీ తెలియని స్థితిలోకి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. వాళ్ళు ఎటువైపు పెడుతున్నారో, ఎక్కడికి పెడుతున్నారో దుర్యోధనుడి గూఢాచారులకు తెలియకుండా వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు వడివడిగా పెడుతున్నారు. దుర్యోధనుని గూఢాచారులు ఎక్కడ పసిగట్టి ఉన్నారోనని పాండవులు రహదారుల వెంట వెళ్లకుండా అరణ్య మార్గంలోంచి వెళ్ళారు. కొద్ది దూరంలో విరాట నగరం కనబడుతోంది. విరాట నగరంలోకి వెళ్ళిపోతే అజ్ఞాతవాసం మొదలైపోయిందని గుర్తు. ఇప్పుడు వీళ్ళు వేషాలు మారాలి. ధర్మరాజు గారు తనతో అప్పటి వరకు అనుగమించిన బ్రాహ్మణులను ఇంతకు ముందే వెనకకు పంపించి వేశాడు. తన రథంతోలే ఇంద్రసేనుడు అనే సారథిని పిలిచి ఆయనని ద్వారకా నగరానికి వెళ్ళిపోమన్నాడు. ద్రౌపదీదేవి అంతరంగిక పరివారం వంటవారిని ద్రౌపదిని పాంచాల రాజ్యానికి వెళ్ళిపోమ్మని చెప్పాడు. ధౌమ్యుడితోటి మీరు అగ్నిహోత్రాలను తీసుకుని వాటిని మా తరఫున పరిరక్షణ చెయ్యండి అని చెప్పాడు. అప్పుడు ఆయన అన్నాడు, మీరు ఇక అజ్ఞాతవాసాన్ని ప్రారంభం చేయబోతున్నారు. మీకు సమస్త శుభాలు కలగాలని, మీ కామ్యం ఈడేరాలని, ఏడాది పాటు మీ అజ్ఞాతవాసం భంగపాటు లేకుండా చక్కగా పూర్తయిపోవాలని నేను దేవతలందరినీ ఆహ్వానం చేసి ప్రార్థన చేస్తున్నాను అని చెప్పి అగ్నిహోత్రాన్ని వ్రేల్చాడు. వ్రేల్చి దేవతలను ఆహ్వానించి హవిస్సులు ఇచ్చి ప్రార్థన చేశాడు. ఆయన చేసిన నమస్కారానికి పాండవులకు దేవతల అనుగ్రహం కలిగింది. అందుకే ఆనాడు అంగారపర్ణుడు పాండవులతో మీకు ఒక పురోహితుడు ఉండాలి అని చెప్పడం జరిగింది. ఇప్పుడు ధౌమ్యుడు అగ్నిహోత్రాన్ని వ్రేల్చి కామ్యకమైన మంత్రములతో పాండవులకు దేవతల అనుగ్రహం కలగాలి అని ప్రార్థన చేశాడు. ఆ తర్వాత పాండవులు ధౌమ్యుడికి నమస్కరించారు. మేము తిరిగి క్షేమంగా రావాలని మీరు కోరుకోనండి అని చెప్పాడు. అని చెప్తే అక్కడి నుంచి వీళ్ళు బయలుదేరారు. చాలా వేగంగా నడిచి వెడుతూ ఉండడం వలన అదిగో విరాట నగరం అన్నంత దూరం చేరేసరికి వాళ్ళు చాలా అలసిపోయారు. అందులో ద్రౌపదీదేవి మరీ అలసిపోయింది. అప్పటి వరకు వాళ్ళు ఆమె స్థితిని గమనించలేదు. అప్పుడు ఆవిడ చెప్పుకుంది, నా అరికాళ్ళన్నీ బొబ్బలెక్కిపోయాయి, నా గోళ్లలోంచి నెత్తురు చిమ్మి బయటకు వస్తుంది, చెమట పట్టడం వలన నా ఒళ్ళంతా తడిసిపోయింది, నా మనసు పూర్తిగా బడలికను పొందింది, నేను ఇక అడుగు తీసి అడుగు వేయలేని స్థితిలో ఉన్నాను. ఇదిగో విరాట నగరం, ఇదిగో విరాట నగరం అంటూ నన్ను తీసుకొచ్చారు. ఇప్పటికి ఇంకా విరాట నగరం కనబడలేదు, ఇక నేను అడుగు వేయలేను అని కూలబడిపోయింది. ఈవిడ కూలబడడమే తరువాయి మిగిలిన వాళ్ళందరూ కూడా కూలబడిపోయారు. అప్పుడు ధర్మరాజు గారు నోరు విప్పి చెప్పని తమ్ముళ్ళ కష్టాలని మనసులో లెక్క కట్టుకుంటున్నాడు. నిజమే, ఈమె కడు ముద్దురాలు, పాపం ఏమి నడవగలదు, మన కోసం నడిచింది. ఆమె గోళ్లలోంచి నెత్తురు కారుతోంది, అరికాళ్ళు బాగా బొబ్బలెక్కిపోయాయి, ఇంకా దగ్గరికి వచ్చేసాం పోనీ అని అక్కడ కొంతసేపు కూర్చుందామంటే కూర్చునే పరిస్థితి కాదు అనుకుని సహదేవ ఈమెను ఎత్తుకుని తీసుకురా అన్నాడు. అన్నగారు చెప్పిందే తడువు చేస్తారు ఈ తమ్ముళ్ళు. కానీ సహదేవుడు కానీ నకులుడు కానీ ఆమెను ఎత్తి మోసే స్థితిలో లేరు.
అప్పుడు ధర్మరాజు గారు అర్జునుడితో చెప్పాడు. ఉత్తర క్షణం ఆయన ద్రౌపదీదేవిని ప్రియమారా ఎత్తుకున్నాడు. అంటే నకుల సహదేవులు ఏ బడలికను పొందారో ఆ బడలిక అర్జునుడు పొందలేడు అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఎన్ని గంటలు యుద్ధం చేసినా, ఎన్ని లక్షల మందితో యుద్ధం చేసినా అర్జునుడు అలసిపోవడం అనేది లేదు. ఆయన భుజాలు పొంగుతూనే ఉంటాయి. అసలు ఆయనకు బడలిక అన్నది ఉండదు, దాహం అన్నది ఉండదు. నిత్యోత్సాహి. ఆయన శక్తి అటువంటిది. ఇంతటి శక్తిమంతుడు కనుకనే ఉత్తర కుమారుడిని పక్కన పెట్టుకుని ఒక్కడే గోగ్రహణం అంతటినీ కూడా నిగ్రహించగలిగాడు. అర్జునుడు ఆమెను ప్రేమగా అవలీలగా ప్రియమారా ఎత్తుకున్నాడు. అలా ఎత్తుకుని బయలుదేరాడు. కొంతసేపటికి వీళ్ళందరూ ఒక శ్మశాన వాటిక యందు ఆగారు. ఇప్పుడు వాళ్ళ ఐదుగురు కలిసి పాండవులుగా ఒకరితో ఒకరు అరమరికలు లేకుండా మాట్లాడుకోవాలంటే ఇక ఏడాది కాలం పాటు వరకు కుదరదు. అజ్ఞాతవాసానికి వెళ్ళబోయే ముందు ఇదే ఆఖరిసారి మాట్లాడుకోవడం. ఈ ఆఖరిసారి మాట్లాడుకోవడానికి ఎవ్వరూ తమను చూడడానికి వీలు లేని చోటికి వెళ్ళాలి. అందుకని వాళ్ళు ఒక శ్మశానం దగ్గర ఆగారు. అక్కడ అర్జునుడు ధర్మరాజు గారితోటి, అన్నయ్య ఈ చెట్టు వంక చూడు అన్నాడు. అక్కడ ఒక చెట్టును చూపించి. ఇక్కడ తిక్కన గారు ఆ జమ్మి చెట్టును చక్కటి పద్యంలో వర్ణన చేసి చెప్పారు. పెద్దలు ఆంధ్ర సాహిత్యంలో ఒక చెట్టును ఇలా వర్ణించిన కవి మరొకడు లేడు అని అంటారు. ధర్మరాజు గారు ఏదైనా ఒప్పుకునేటట్టుగా చెప్పడం చాలా కష్టం కదా. అందుకని అర్జునుడు అన్నాడు, నెగసిన కొనలేచి నింగినంతంతకు నవలద్రోచుచు తనరారు తాని జాగిన శాఖలా చక్రమున కొలందలు బారువెట్టంగా పొలుచు దాని కవట లొండెంటితోట గదియుచు నెడలులు మృంగి పబ్బంబగ సొంపు మిగులు దానిలోని జొంపము పవులును జనుచీకటి నొదవించి పొదలంగ ఒప్పుదాని గనియ పవమాన వివిధ వర్తన కళానువర్తిగాక ఘాకావస్ఫూర్తి జాత భీతి పరిసరవర్తి నాభీల భుజగ చండమూర్తి సమీతరు చక్రవర్తి అన్నారు. అంటే ఆ చెట్టును ఒక చక్రవర్తితో పోల్చాడు. ఆ చెట్టు ఎంత భయంకరంగా ఉంది అంటే దాని వర్ణన చేత తెలుస్తోంది. వాళ్ళు ఉన్నది శ్మశానంలో. శ్మశానంలో ఉన్న చెట్టు చిన్నదైతే ధైర్యంగా దాని కింద పెడతారు. చాలా పెద్ద చెట్టు అయితే దాని కిందకి వెళ్ళడానికి జడుస్తారు. ఆ చెట్టు ఎంత ఎత్తు పెరిగింది అంటే అది ఆకాశాన్ని పైకి తోసేస్తోందా అన్నట్టుందిట. ఇక ఆ చుట్టుకొలత చూస్తే 10 దిక్కులను కూడా తగులుతూ పక్కలకు నెట్టేస్తోందా అన్నంత పెద్ద పెద్ద కొమ్మలతోటి ఉందిట. కొమ్మలు ఒక కొమ్మ ఒక కొమ్మతో ఒరుసుకుంటూ కొమ్మకు కొమ్మకు మధ్య ఎడం లేకుండా ఈ కొమ్మలోంచి వచ్చిన శాఖలు పక్కనున్న రెమ్మలతో కలిసిపోయి ఏ కొమ్మ రెమ్మలు ఏ కొమ్మ రెమ్మలలోకి వెళ్ళాయో తెలియకుండా సూర్యకిరణాలు తమలోంచి కిందకు పడడానికి వీలు లేని రీతిలో అల్లుకుపోయి ఉన్నాయట. అది పట్టపగలు మిట్ట మధ్యాహ్నం అయినా చెట్టు కిందకు వెడితే మాత్రం కటిక చీకటిలా కనిపిస్తోంది. అసలు శ్మశానం పగటిపూటే భయహేతువు కదండి.
చీకటి పడుతుండగా అసలు శ్మశానంలోకి వెళ్ళడానికి ఎవరూ సాహసం చేయరు. పగటిపూట అయినా చీకటిగా ఉన్నది అన్న భావన మనసులో కలిగేటట్టుగా ఉన్నట్లయితే వెంటనే తుళ్ళుపాటు కలుగుతుంది. మనసు ఉద్వేగానికి పొంది భయపడి అదురు వస్తూ ఉంటుంది. అందుకని అలా ఉండే చోటికి వెళ్ళరు. అసలు శ్మశాన ప్రవేశమే విచిత్రం కదండి. చీకటిలో శ్మశానం మరింత భయంకరం. పగటిపూట శ్మశానానికి వెళ్ళినవాడు ఆ చెట్టు కిందకి వెడితే చీకటిలా కనిపిస్తుందిట. అది మిట్ట మధ్యాహ్నమైనా సూర్యకిరణాలు ఆ చెట్టు కిందకి పడవు. ధర్మరాజును ఒప్పించడానికి అర్జునుడు ఇప్పుడు ఆ చెట్టు గొప్పతనాన్ని చెప్తున్నాడు. అన్నయ్య, అసలు శ్మశానానికి ఎవరూ రారు. ఒకవేళ వచ్చినా పగటిపూట వస్తారు. పగటిపూట వచ్చినా చీకటిగా ఉండే ప్రదేశంలోకి ఎవరూ వెళ్ళరు. అందుకని ఈ చెట్టు కిందకు వచ్చే సాహసం లోకంలో ఎవరూ చేయడు. ఒక పెద్ద పాము కింద చుట్ట చుట్టుకుని పైకి పడగ ఎత్తి ఆడుతూ ఉంటే దాని పడక నీడలో తల పెడతానని ఎవడు అనడు కదా. ఆ జమ్మి చెట్టు కొమ్మలు కదులుతూ ఉంటే పెద్ద పాము ఆడుతున్నట్టుగా ఉంది. ఇప్పుడు దాని కిందకి ఎవరు వస్తారు? ఆ చుట్టుపక్కల ఎవరు ఉన్నా సరే ఆ చెట్టును చూసి భయపడతారు. దాని మీద అనేకమైన కాకులు గుడ్లగూబలు ఉన్నాయి. ఈ రెండు దాని మీద నివాసం ఏర్పరచుకున్నాయి. కాబట్టి రాత్రి పగలు కూడా భయంకరమైన అరుపులతో కూడి ఉంటుంది. చెట్టు కిందకు వస్తే తమకు ఎక్కడ హాని జరుగుతుందోనని కాకులన్నీ అరుచుకుంటూ వచ్చి తల మీద కొడతాయి. ఆ చెట్టు కిందకు ఎవరైనా వెడితే వానిని కాకులు గుడ్లగూబలు తరుముతాయి. దిక్కుమాలినది మామూలుగానే అక్కడికి వెడితే భయం. ఇక దానికి తోడు కాకులు గుడ్లగూబలు మీద పడితే ఒకపాటి గుండె బలహీనం ఉన్నవాడు చచ్చి ఊరుకుంటాడు. ఈ చెట్టు అంత భయంకరంగా ఉంది. కానీ అన్నయ్య, ఇది చెట్లలో చక్రవర్తి. ఈ మాట ఎందుకన్నాడు? చక్రవర్తుల ఆయుధాలకు చోటు ఇవ్వగలిగిన వాడు ఇంకొక చక్రవర్తి. కాబట్టి అన్నయ్య, మన ఆయుధాలను దాచడానికి యోగ్యమైన చక్రవర్తి ఈయనే. ఇంత భయంకరంగా ఉన్నది కాబట్టి మన ఆయుధాలను దీని మీద పెడితే ఎవరూ రారు. కాబట్టి అన్నయ్య, ఈ చెట్టు ఎలా ఉందో చూసావా అన్నాడు. అని ఇంకా అన్నాడు, అన్నయ్య, ఈ చెట్టు మీద అనేకమైన పక్షులు ఉన్నాయి. దీని మీద పెద్ద రొద. ఇది శ్మశానంలో ఉంది. పైగా దీని చుట్టూ ఎక్కడ చూసినా బురద, దుర్గంధం. ఈ చెట్టు దగ్గరికి ఎవ్వరూ రారు. అక్కడ ఉంచవృత్తి చేసే వ్యక్తి శవం ఒకటి పడి ఉంది. కాటికాపరి కూడా అక్కడికి రాడు, భయపడతాడు. కాటికాపరికే భయమైన ప్రదేశం ఇది. అంత భయంకరంగా ఉంటుంది. అక్కడే ఒక జంతువు కళేబరం కూడా ఉంది. జంతు కళేబరం ఉంటే దానిని తినడానికి నక్కలు రావాలి. శ్మశానంలో నక్కలు తిరుగుతాయి. నక్క భూమిని తవ్వి శవాన్ని పైకి తీసి తింటుంది. అక్కడ ఉండే నక్కలది అంత నిర్భయత్వం. అటువంటి నక్క అక్కడికి రాలేదు. ఆ శవాన్ని కానీ జంతు కళేబరైనా కానీ తినలేదు. అంటే ఆ చెట్టు దగ్గరికి నక్కలు కూడా రావు. అంటే అక్కడ విపరీతమైన దుర్గంధం. ఆ ప్రదేశం అంతా తడితడిగా బురద బురదగా ఉంది. ఆ చెట్టుపై నుంచి ఎండ లోపలికి పడదు. చీకటిలో కాలేస్తే ఎవరైనా సరే జారి పడిపోతారు. దీనిని బట్టి ఆ చెట్టు దగ్గరికి ఎవరూ రారని తెలుస్తోంది. అక్కడ డాకనీ శక్తులు, రాక్షసులు, పిశాచాలు ఆ చెట్టును పట్టుకుని ఆడుకుంటూ తిరుగుతూ ఉంటాయి. చూసేటప్పటికే చిత్తక్షోభ వచ్చేస్తుంది, భయం వేసేస్తుంది. అందుకని దీని దగ్గరికి ఎవరూ రారు. కాబట్టి అన్నయ్య, మన శస్త్రాస్త్రాములని ఈ చెట్టు మీద పెడదామా? దీని మీద పెడితే ఎవరు రారు అన్నయ్య అని అన్నాడు.
అన్నయ్య, ఒంటి మీద వెంట్రుకలు ఉన్న చర్మాన్ని మనం ఎక్కడైనా సంపాదించి ఈ ఆయుధాలన్నిటినీ శవం ఎలా ఉంటుందో అలా పేర్చి చర్మాన్ని కలిపి కట్టుకట్టి శవం ఎలా పడుకుంటుందో అలా ఈ చెట్టు మీద పడుకోబెడితే ఆ పాటి ఈ పాటి ధైర్యం ఉన్నవాడు ఎవరైనా వచ్చి తలెత్తి చూసినా అమ్మ నాయనో ఈ చెట్టు మీద శవం అని పారిపోతాడు. అందుకని ఆయుధాలను శవంగా కడదామా అన్నాడు. ఈ మాట అనేసరికి అంతటి ధర్మరాజు ఒకసారి కళ్ళు తుడుచుకున్నాడు. ఇవి ఎందరో శత్రువులను శవాలని చేసిన ఆయుధాలు, శత్రువులను తెగటార్చిన ఆయుధాలు, తమ పౌరుష పరాక్రమాలకు చిహ్నాలైనటువంటి ఆయుధాలు, పరమ గౌరవాన్ని పొంది అంతఃపురంలో పూజామందిరంలో ఉండి ఆయుధ పూజలు అందుకుని అర్చించబడి తాము ధరించి తీసుకువెళ్లే ఆయుధాలు శ్మశాన వాటికలో కింద పెట్టి శవాకృతిలో కట్టి ఇటువంటి జమ్ము చెట్టు మీద పెడుతున్నారు. ఏ స్థితి మనకు కలిగింది? మనం పట్టుకున్నందుకు ఆయుధాలకు కలిగింది. మన పౌరుష పరాక్రమాలకు చిహ్నాలైనవి కూడా శవాలుగా పడుకుంటున్నాయి. మన ఆయుధాలు కూడా ఇలా కట్టవలసి వస్తుంది. ఎంతటి దుస్థితి! ఆయుధాన్ని ఆయుధంగా దాచలేని స్థితి అనుకున్నాడు. ఆయన గుండె దిటవు తప్పింది. అర్జునుడు దానిని గమనించాడు. ఆయన అన్నాడు, అన్నయ్య బెంగ పెట్టుకోవద్దు, ఊరడిల్లు, ధైర్యం తెచ్చుకో, కాలం ఉండిపోదు, ఏడాది అయిపోతుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఇక్కడికి వస్తాం. ఇది మనకి సంకేత స్థలం. ఇక్కడికి వచ్చి మన ఆయుధాలు మూట విప్పుకుని మళ్ళా సంతోషంగా మన ఆయుధాలను మనం తీసుకుందాం. ఆ మంచి రోజు వస్తుంది అన్నయ్య, అప్పటి వరకు వీటిని ఇలా పెడదాం అన్నాడు. ఇప్పుడు ముందుగా ధర్మరాజు గారు తన వింటినారిని విప్పి అక్కడ పెట్టాడు. భీమసేనుడు తన వింటినారిని విప్పి అక్కడ పెట్టాడు. ఇక అర్జునుడు తన గాండీవాన్ని పెట్టాలి. గాండీవం అంటే అర్జునుడికి ప్రాణ సమానం, ఎంతో మక్కువ. దానిని ఏడాది పాటు ఇక తాను ముట్టుకోనని, ఏడాది పాటు దానిని ఇక చూడడం కూడా కుదరదని, ఇక ముట్టుకోవడానికి తాను పురుషుడు కూడా కాకుండా అయిపోతున్నాడని ఆ స్థితిని ఊహించుకుని ఆ గాండీవాన్ని శవాకృతిలో కట్టేయడానికి అక్కడ పెట్టేయాలంటే అర్జునుడంతటి వాడు మనస్సు ఎంత తల్లడిల్లిపోయి ఉంటుందో, ఎంత బాధపడిపోయి ఉంటాడో, ఎంత కష్టపడిపోతున్నాడో ఊహించుకోండి ఒకసారి. విరాట పర్వం వినిన భారతాన్ని చదువుకున్న మనిషి ప్రతి చిన్న కష్టానికి విచలితుడు కాడు. తనకు కలిగిన కష్టం ఇది నాకు ఏ పాటి కష్టమయ్యా అని అంటాడు. వీళ్ళందరూ పడ్డ కష్టం ముందు ఇది ఏ పాటండి? ధర్మానికి కట్టుబడి మహాపురుషులు ఎన్నెన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. చిన్నదానికి నేను ఎందుకు ధర్మం తప్పాలి అని అడుగుతాడు. నేను భరిస్తాను, సహిస్తాను, వహిస్తాను అంటాడు. ఎవరు? భారతాన్ని విన్నవాడు, చదివినవాడు. ఇది ఈ జాతి లక్షణం. సుఖాల కోసం వెంపర్లాడడం ఈ జాతి లక్షణం కాదు. అందుకే మనం భగవంతుణ్ణి పూజించండి, మనకి జ్వరం రాదు అని ఇక్కడ చెప్పారు. భగవంతుణ్ణి పూజించండి, మీకు కష్టం రాదు అని ఇక్కడ చెప్పరు. ఇక్కడ ఏం చెప్తారంటే, మీరు భగవంతుణ్ణి పూజించడం కష్టం వస్తే నా పాపం ఈ కష్టం రూపంలో పోయిందని మీ మనస్సుని బాగా జపంతో నిలబెట్టుకుని ఈశ్వర పాదాలను విడిచిపెట్టకుండా నిలబడగలిగిన శక్తిని పొందండి అని చెప్తారు.
అంతే కదండి. ఎప్పుడో ఏదో చేసిన పాపం ఈ జ్వరం రూపంలో వెళ్ళిపోతుంది, ఈ కాలు నొప్పి రూపంలో వెళ్ళిపోతుంది, ఈ నడుం నొప్పి రూపంలో వెళ్ళిపోతుంది అనుకోవాలి తప్పితే నాకు జ్వరం వచ్చింది తగ్గించు అని పరమేశ్వరుణ్ణి అడగకూడదు అని చెప్తున్నాడు. కాబట్టి మనం మనస్సుని బాగా జపంతో నిలబెట్టుకుని ఈశ్వర పాదాలను విడిచిపెట్టకుండా నిలబడగలిగిన శక్తిని పొందండి అని భారతంలో మనకి చెప్పబడుతోంది. కేవలం కామ్యం కోసం ప్రార్థనలు చేయడం ఈ జాతి లక్షణం కాదు, సనాతన ధర్మంలో అంతర్భాగం కాదు. ఈశ్వరుని పూజించడం ఎప్పుడూ కోరికతో కాదు, మనస్సుకి అటువంటి జపం కలగకుండా కోసం పూజిస్తూ ఉంటాం. భారతం చదివితే పాండవుల జాతికి వారసులం మనం ఎంత జాగ్రత్తగా బతకాలో అనేది అర్థమవుతూ ఉంటుంది. అంతటి అర్జునుడు ఆ గాండీవాన్ని అక్కడ పెడుతూ, ఒకానొకనాడు కొన్ని లక్షల మంది శత్రువులు నా ఎదురుగుండా నిలబడితే నేను ఈ గాండీవాన్ని చేత్తో పట్టుకుని టంకారం చేస్తే దాని ధ్వనికి నోటి వెంట చెవుల వెంట నెత్తురు కక్కుకొని చచ్చిపోయేవారు. దాని ధ్వని అలా ఉంటుంది. ఇటువంటి గాండీవాన్ని పట్టుకుని నేను సవ్యసాచినై బాణాలను ప్రయోగం చేసి కొన్ని కోట్ల మందిని మట్టుపెట్టాను. అటువంటి గాండీవాన్ని తీసుకువెళ్ళి ఇవాళ శ్మశానంలో శవం కట్టినట్లు కట్టడానికి పడుకోబెడుతున్నాను. దైవం యొక్క ఆశ్చర్యకరమైన చేష్టితాలు ఏమని చెప్పవచ్చు? ఆయన శాసనాన్ని ఎవరు అతిక్రమించగలరు? ఈశ్వరుడన్న ఒకడు ఉన్నాడు అని ఇంతటి భుజములను పొంగే అర్జునుడు, లక్షల సైన్యాన్ని చూసి భయపడిన అర్జునుడు, ఎప్పుడూ చేష్టితాలను మర్చిపోయి ఆశ్చర్యచకితుడై నిలబడని అర్జునుడు, అంతటి భయములేని అర్జునుడు గాండీవాన్ని కింద పెట్టేసిన తర్వాత మాత్రం ఈ ఆలోచనలన్నీ మర్చిపోయి వెరిచూపులు చూస్తూ అలా నిలబడిపోయాడు. ఎంత కష్టం వచ్చిందో చూడండి. ధర్మరాజు గారు వీటన్నిటికీ శవాకృతిలా వచ్చేలా కట్టాడు. ఎక్కడ ఎత్తుగా ఉండాలో, ఎక్కడ ఎత్తుగా ఉండేటట్టు, కాళ్ళ దగ్గర కొంచెం పలచగా ఉండేటట్టు, తలలా కనబడేటట్టు కట్టుకట్టాడు. ఇప్పుడు శవంలా ఉన్న ఆయుధాల మూటనంతటినీ ధర్మరాజు గారు పట్టుకున్నాడు. పట్టుకుని సమీవృక్షం పైకి ఎక్కాడు. ఎక్కి ఒక కొమ్మ మీద పెట్టాడు. దానిని ఆ కొమ్మకు కట్టి ప్రార్థన చేస్తున్నాడు. దీనిని మనం కనిపెట్టాలి, పసిగట్టాలి. అసలు దుర్యోధనుడికి తెలిస్తే 1000 మంది గూఢాచారులు దాని కిందకి రావడం పెద్ద లక్ష్యమీ కాదు. కానీ ఎందుకు రాలేకపోయారో, ఎందుకు ఎవరి బుద్ధికి అందలేదో ఇప్పుడు మనకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ధర్మరాజు ఆ ఆయుధాలను కట్టి చెట్టు మీద కూర్చుని ఆయన అన్నాడు, ఎంతమందిని ప్రార్థన చేశాడో చూడండి అసలు. బ్రహ్మ విష్ణు మహేశులను, దశ దిశలో ఉన్న దేవతలని, చంద్రుణ్ణి, సూర్యుణ్ణి, వనదేవతలని ప్రార్థించాడు. తండ్రిని జ్ఞాపకం తెచ్చుకున్నాడు. ఎప్పుడు ఏ మంగళకార్యం జరిగి ఏ కష్టం వచ్చినా పితృదేవతలను మర్చిపోకూడదు. కనీసం 3 తరాలను గుర్తుపెట్టుకుని వాడు హీనుడు. ఏ మంచి పని చేస్తున్నా పితృదేవతల వైభవాన్ని కీర్తించాలి. అటువంటి వారికి దేవతల పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది. ఆకాశం వంక చూసి ఆకాశాన్ని ప్రార్థించాడు ధర్మరాజు. ఆకాశం చిదంబరలింగం. ఆకాశాన్ని శివస్వరూపంగా ప్రార్థన చేశాడు. భూమి వంక చూశాడు, పృథివీలింగంగా ప్రార్థన చేశాడు. ఇది ఈశ్వర స్వరూపం, ఇటువైపుగా ఎవరినీ రానివ్వదు. ఆయన ఈశ్వరుడు, ఆయన చెట్టు రూపంలో నా పాలిట మంగళప్రదుడు, కాపాడతాడు. కాబట్టి ఓ పృథివీ నీకు నమస్కారం, ఓ ఆకాశమా నీకు నమస్కారం. చెట్టు కిందకి వచ్చి ఎవడూ తల ఎత్తడానికి వీలు లేదు, ఎత్తినా పైన ఉన్న వస్తువు ఉన్నట్టుగా కనబడడానికి వీలు లేదు. దశ దిశలా దేవతలకు ప్రార్థన చేశాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ప్రార్థన చేశాడు. వనదేవతలను ప్రార్థన చేశాడు. పితృదేవతలను ప్రార్థన చేశాడు. వేలాడే శవం ఎలా ఉంటుందో అలా చెట్టు కొమ్మకు కిందకు వేలాడుతున్నట్టుగా కట్టాడు. చెట్టు కొమ్మ మీద పెట్టి కట్టలేదు, కిందకు వేలాడేటట్టుగా కట్టాడు. కట్టి ఇప్పుడు దేవతలందరినీ ప్రార్థన చేసి వరం అడుగుతున్నాడు. వాళ్ళ అజ్ఞాతవాసంలో వాళ్ళు కోరుకున్న స్థితిని వాళ్ళు పొందే వరకు లేదా తదనంతరం కానీ వీళ్ళు పాండవులేమోనన్న అనుమానం వస్తే ఎవడికి బుద్ధికి అటువంటి ఆలోచన రాకుండా ఈశ్వరుడు అన్ని బుద్ధులను పడుకోబెట్టేశాడు. ఇది ధియయోను ప్రచోదయాత్. ఎక్కడ ఈశ్వరానుగ్రహం ఉన్నదో అక్కడి నుంచి మళ్ళీ మంచి ఆలోచన వస్తూ ఉంటుంది. ఎక్కడ ఈశ్వరానుగ్రహం ఉందో అక్కడ ఏది ప్రమాదకరమో అది జరగకుండా ఆపగలిగిన స్థితిలో అవతల ప్రాణులతో ఆలోచన ఈశ్వరుడు కల్పిస్తాడు. అంతే, ప్రమాదం తప్పిపోతుంది. అసలు ఏ కారణం చేతైనా మీ నిజస్వరూపం తెలియవలసి వస్తే, మీరు అస్త్రములుగా కనపడవలసి వస్తే అలా ఇద్దరికే కనపడాలి. ఈ ఏడాది లోపల మా ఐదుగురులోనే ఎవరైనా వచ్చి ముట్టుకోవాలని అనుకుంటే, అంటే పాండవుల ఐదుగురులో ఎవరైనా వచ్చి ముట్టుకోవాలి అనుకుంటే భయంకరమైన పాముగా కనపడదురు కాక, ఆయుధములను ఆయుధములుగా కనపడకుండు కాక, అలా మీరు అయిపోదురు కాక అన్నాడు. ఇప్పుడు ధర్మరాజు గారి మాటకి ఆయుధాలన్నీ కూడా పాములు అయిపోతున్నాయి. ఆయన ఉపాసన అటువంటిది, ఆయన భక్తి అటువంటిది, ఆయన ధర్మం అటువంటిది. ఆయన ఎవరి ఆయుధాలు వాళ్ళకి దక్కకుండా వాళ్ళ ఆయుధాలు పాములుగా మార్చేశాడు. తమ్ముళ్ళైనా సరే మరి ఆయుధాలుగా ఎవరికి కనబడాలి? ఒక్క నాకు అర్జునుడికి తప్ప భీముడికి, నకులుడికి, సహదేవుడికి కూడా అవి ఆయుధాలుగా కనపడుకుండుగాక అని నిస్సంకోచంగా చెప్పేశాడు. ఎందుకు అనుమానం? అలాంటి పరిణితితో ఏడాది లోపల వచ్చి ముట్టుకోవాల్సి వస్తే ఆలోచించి ముట్టుకోగలిగిన వాడిని నేను తప్పితే అర్జునుడు. మేమిద్దరం ముట్టుకుంటే అజ్ఞాతవాసానికి భంగం రాదు. భీముడు కానీ నకులుడు కానీ సహదేవుడు కానీ ఉద్రేకపడి వచ్చి ఇందులో ఆయుధాన్ని తీసి పట్టుకున్నారు అంటే అజ్ఞాతవాసం భంగం అయిపోయిందని గుర్తు. కాబట్టి మీరు వాళ్ళ ఆయుధాలైనా సరే వాళ్ళకి ఆయుధాలుగా కనపడవద్దు, పాములుగా కనపడండి అన్నాడు. అవసరమైతే తన తమ్ముళ్ల శౌర్యాన్ని కూడా శాసించగల ఉపాసనా బలం ధర్మరాజు గారికి ఉంది. పాండవుల శక్తి ప్రసరణాన్ని ధర్మరాజు గారిలోంచి వెడుతోంది. పైకి అమాయకుడిలా కనపడవచ్చు, ఆయన భక్తి అంతటిది, ఆయన ధర్మచరణం అటువంటిది. అటువంటి ధర్మాచరణం కలిగిన ధర్మరాజుకి తమ్ముళ్ళయ్యారు కాబట్టి వీళ్ళ శక్తులన్నీ పనికి వచ్చాయి. కర్ణుడి శక్తి పనికి రాకుండా పోవడానికి కారణం ఆయన దుర్యోధనుడిని పట్టుకున్నాడు. దౌమ్యుడికి నమస్కారం చేయబట్టి ధర్మరాజు కూడా అంత గొప్పగా వర్ధిల్లాడు. ఒక్క భీష్ముడికి నమస్కరించబట్టి, ఒక వ్యాసుడికి నమస్కరించబట్టి ఆయన వర్ధిల్లాడు. పురోహితుడిని గురువుని ఆదరించి నమస్కరించిన వాడు వర్ధిల్లుతాడు. ఇంట్లో ఒకడు ధర్మమూర్తి ఉన్నా 7 తరాలు సంతోషిస్తాయి. ధర్మం ఎంత గొప్పదో భారతం చూపిస్తోంది. అందులోనూ విరాట పర్వం మరీ చూపిస్తోంది. ఈ విధంగా చెబుతూ ధర్మరాజు గారు ప్రత్యేకంగా ఒకళ్ళ పేరు చెప్పి ఆయనకు మాత్రం మీరు సహకరించవద్దు అని చెప్పాడు. కిందనున్నటువంటి తమ్ముళ్ళందరూ ఆయన మాటలు విన్నారు, కానీ కిమ్మని లేదు. ధర్మరాజు గారి మాట అంటే అలా ఉంటుందండి, ఆయన మాటలతో శాసనం చేయగలరు. కాబట్టి ధర్మరాజు గారు ఎవరి పేరు చెప్పి వాళ్ళకి మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ, అంటే ఈ ఆయుధాలని ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు సహకరించవద్దు అని చెప్పాడు అంటే ఆ పేరు ఏమిటి, ఎవరికి సహకరించవద్దని ఆయన చెప్పాడు, ఆ ఆయుధాలను కోరుకున్నాడు అనేటటువంటి విషయాన్ని మనం రేపు తెలుసుకుంటూ వాళ్ళు విరాట రాజు కొలువులోకి ఏ విధంగా వెళ్ళారు అనే విషయాన్ని కూడా రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.